హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మీ అందరికీ గుర్తుంది కదా, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో అమ్మినటువంటి జే బ్రాండ్లు, బూమ్ బూమ్ బీర్లు కావచ్చు, ప్రెసిడెన్షియల్ గోల్డ్ మెడల్ కావచ్చు, ఇలా అనేకమైనటువంటి బ్రాండ్లు చూస్తేనే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మైండ్ పోయింది. ఇప్పుడు తాగింది దిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో పూర్తిగా చూడండి, ఖచ్చితంగా మీకు దిగిపోతుంది. తాగుబోతూ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే తాగిన దానికి మజ్జిగ తాగాల్సిన అవసరం లేదు, ఇంకోటి తాగాల్సిన అవసరం లేదు. ఈ వీడియో చూస్తే లేదు జగన్మోహన్ రెడ్డి గారు మీ నుంచి మీ ఆరోగ్యాలను తనఖా పెట్టి మీ జేబులను కొల్లగొట్టి ఎంత సంపాదించుకున్నాడో గనక లెక్కలు గనక మీకు తెలియటం మొదలు పెడితే ఖచ్చితంగా ఎంత తాగినా సరే ఫుల్ కిక్లో ఉన్నా సరే కిక్కు దిగిపోద్ది. ఈ వీడియో గురించి మరింత విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సామాజిక రాజకీయ విశ్లేషకులు కొత్త రాజేంద్ర బాబు గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
సార్, జే బ్రాండ్ స్కామ్లో విషయాలు బయటకు వస్తూ ఉంటే ఎంక్వైరీ చేస్తున్న ఆఫీసర్లు కూడా విస్తుపోతున్నారంట. ఏంటి బయటకు వస్తున్న నిజాలు? ఏ రకమైన స్కామ్ ఇది?
ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ ఏదైతే ఇప్పుడు వెలుగులోకి వచ్చిందో, విస్తుపోయే అంశాలు బయటకు వస్తా ఉన్నాయో, దానివల్ల మత్తు దిగిపోయే సందర్భం ప్రజలకి. ఈ విషయాలు మనం ఒక్కసారి నిష్పక్షపాతంగా విశ్లేషణ చేసుకుంటే 3,000 కోట్లు ప్రాథమికంగా వచ్చిన సమాచారం ప్రకారం ఇందులో స్కామ్ జరిగిందనేది ఒక నిర్ధారణకు వచ్చారు. దీని మీద సిఐడి ఎంక్వైరీ చేశారు. సరే, కొంత డిలే అవుతా ఉంది. ఇప్పటివరకు ప్రాథమిక సమాచారం సిఐడి వాళ్ళు కొంత డేటా కలెక్ట్ చేశారు. ఈ లిక్కర్ స్కామ్ అటొచ్చి ఇటొచ్చి jagan రెడ్డి గారి మెడక చుట్టుకునే అవకాశం ఉంది అనేది ఒక వార్త వినిపిస్తా ఉంది. దాని నేపథ్యంలోనే ఆ లిక్కర్ స్కామ్కి సంబంధించిన files, folders, papers Jagan Reddy గారి ఇంటికి కోతవేటు దూరంలో నిన్న తగలబెట్టారనేది ఒక వార్త బయటకు వస్తా ఉంది.
అదే jagan ఇంటి పక్కన మంటలు అదేనా?
jagan ఇంటి పక్కన జరిగిన అగ్ని ప్రమాదం, అది అగ్ని ప్రమాదమా, అది ఇన్సిడెంటా, యాక్సిడెంటా? Liquor scam special investigation team ఏర్పాటు చేయటం వల్ల వాళ్ళు గనక ఎంక్వైరీ ఫుల్గా స్టార్ట్ చేస్తే ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంకి ఫుల్ పవర్స్ ఇచ్చారు. దాంట్లో వాళ్ళు ఎప్పుడైనా ఎవరినైనా ఇంట్రాగేట్ చేయొచ్చు, ఎంక్వైరీ చేయొచ్చు, అరెస్ట్ చేయొచ్చు. అంత ఎస్, ఎవరినైనా ఇంట్రాగేషన్ చేసి అరెస్ట్ చేసే పవర్ ఇచ్చారు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంకి.
తాడేపల్లి ప్యాలెస్లో పోయి ఇంట్రాగేషన్ చేస్తారా? అది అంత ఈజీ కాదు సార్, అది రాజకోట. ఓకే
ఆ టీం ఎప్పుడైతే ఫామ్ అయిందో అక్కడి నుంచి మొదలైంది వణుకు కొంతమందికి. ఈ స్కీమ్ ఒక్కసారి పూర్వ పదాలు మనం ఒక్కసారి ఓవర్ వ్యూ చూసినట్టయితే ఇందులో ప్రధానంగా పెద్ద ఆయన కొడుకు ఒక ఎంపీ మిథున్ రెడ్డి గారి పేరు ప్రముఖంగా వినిపిస్తున్న మాట, ప్రిలిమినరీగా వచ్చిన డేటా.
ఓకే, చిత్తూరు జిల్లా పెద్ద ఆయన.
పెద్ద ఆయన వాళ్ళ కొడుకు మిథున్ రెడ్డి గారు, ఆయన కొరియర్గా వ్యవహరించారని, ఇదర్ కమాల్ ఉదర్, ఉదర్ కమాల్ ఇదర్, సంచులన్నీ తీసుకెళ్లి ఎవ్రీడే ఈవినింగ్ తాడేపల్లి ప్యాలెస్లో ఇచ్చాడని, 63 కోట్ల రూపాయలు పర్ మంత్ బ్యాగ్ అక్కడికి వెళ్ళేదని, ఆ బ్యాగ్ అక్కడి నుంచి విదేశాలకు కూడా తరలించారు అని ఎప్పటికప్పుడు. సో దీని మీద ఇంత పెద్ద స్కామ్ కాబట్టి విదేశాలకు కూడా మనీ తరలించిన అంశం కూడా వెలుగులోకి వచ్చింది కాబట్టి ప్రాథమికంగా ఈడీ కూడా ఇన్వాల్వ్ అవుతుందని ఒక వార్త వచ్చిన నేపథ్యంలో దానికి సంబంధించిన ఫైల్స్ అక్కడ జగన్ రెడ్డి గారి ఇంటి దగ్గర నిన్న అగ్ని ప్రమాదంలో తగలబెట్టారనే ఒక వార్త ఊహ ప్రచారంలోకి అయితే వస్తా ఉంది.
అంటే కాదు, అక్కడ చాలా పుకార్లు ఉన్నాయి, నిజాలు ఉన్నాయి. అంటే నిజాల పుకార్ల మీరు చెప్పాలి. యాక్చువల్గా తగలబెట్టింది ఫైల్స్ కాదు, నోట్ల కట్టలు కూడా తగలబెట్టారు, సిట్ రాబోతుంది, రెడీ హ్యాండ్గా పట్టుకోబోతుంది అని కూడా అంటున్నారు. మరి
నోట్ల కట్టలన్నీ ఎప్పటికప్పుడు విదేశాలకి తరలి వెళ్ళిపోయి, నోట్ల కట్టలు తగలబెట్టే అంత కాదు, వాళ్ళ ఆర్థిక నేరస్తులు, వాళ్ళ ఆలోచన వేరే ఉంటది.
ఓకే, అంతే.
అవన్నీ విదేశాలకు వెళ్ళిపోయి అందుకే ఈడీ కూడా వస్తుంది అంటున్నారు. అందుకే టెన్షన్ మొదలైంది అందరిలో, తాడేపల్లి భవనం షేక్ అవుతా ఉంది. ఈ విషయాన్ని మనం ఒకసారి పరిశీలించినప్పుడు ఆంధ్రప్రదేశ్లో జగన్ రెడ్డి గారి ప్రభుత్వం రాకముందు మద్యపానం నిషేధం చేస్తా అన్నాడు, చేశాడా? చేయలా. రేట్లు పెంచాడు. ఎందుకు రేట్లు పెంచావంటే మద్యం కన్జంప్షన్ తగ్గుతుంది అందుకే పెంచాను అన్నాడు. థర్డ్ థింగ్, గవర్నమెంట్ మద్యం షాపులు నడిపిస్తుంది అని అన్నాడు, గవర్నమెంట్ ద్వారా మద్యం నడిపించారు. షాకింగ్ విషయం ఏంటంటే, నేను కూడా ఆశ్చర్యపోయిన విషయం ఏంటంటే, ఆయన పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలో మద్యం దుకాణంలో భారతదేశం మొత్తం పాను డబ్బా వాళ్ళు, ఛాయ్ అమ్ముకునేవాడు కూడా QR code digital payments తీసుకుంటా ఉంటే ఆంధ్రప్రదేశ్ మద్యం దుకాణంలో ఓన్లీ క్యాష్ పేమెంట్ ఎందుకు? నాకు అప్పట్లో అర్థమయ్యేది కాదు, ఇప్పుడిప్పుడు వెలుగులోకి వస్తే నాకు అర్థమైంది.
అవును, 5 రూపాయలు 10 రూపాయలు ఛాయ్ కూడా మనం ఫోన్ పే చేసే రోజులు.
అంత ఆలోచన చేయలే నేను. అరే 2 రూపీస్ 1 రూపీస్ కూడా డిజిటల్ పేమెంట్ జరుగుతున్న ఈ రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో జగన్ రెడ్డి గారి హయాంలో మందుల షాపుల్లో, లిక్కర్ షాపుల్లో ఓన్లీ క్యాష్ ట్రాన్సాక్షన్ ఎందుకు జరిగింది? ఈ ఒక్క పాయింట్ మీద మొత్తం తీగలాగితే డొంక కదిలింది. సరే, మొత్తం మీద 3,000 కోట్లు ప్రాథమికంగా వచ్చిన సమాచారం. విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ బేవరేజెస్ కార్పొరేషన్ ద్వారా వాళ్ళు డిస్టిలరీస్ నుంచి తీసుకొని వైన్ షాపులకి సప్లై చేస్తారు. ఇది సిస్టమ్, నెట్వర్క్ సిస్టమ్. వీళ్ళు ఏం చేశారంటే బేవరేజెస్ కార్పొరేషన్ ద్వారా 235 డిస్టిలరీస్ రిజిస్టర్ అయి ఉన్నాయి. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తాన్ని పక్కన పెట్టేసి ఆ డిస్టిలరీస్ కొన్నిటిని భయపెట్టి బెదిరించి కాకినాడ సీపోర్ట్ టైప్ డిస్టిలరీస్ని స్వాధీనం చేసుకొని ఫేమస్ రిప్యూటెడ్ బ్రాండ్స్ అన్ని బంద్ పెట్టి వీళ్ళు ఓన్ బ్రాండ్స్ పెట్టుకొని పిచ్చి మందు తయారు చేసి పిచ్చి షాపుల్లో పెట్టి జనానికి పిచ్చెక్కిచ్చారు.
ఎస్, పిచ్చి మందు, పిచ్చికారి మందు.
దీనివల్ల ఆ క్యాష్ ట్రాన్సాక్షన్లో ఏ రోజుకు ఆ రోజు మంత్లీ 63 కోట్లు తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళిందని, టోటల్ 3,000 కోట్లు స్కామ్ జరిగిందని మనకి విషయాలు బయటకు వచ్చినాయి. ఈ విషయాలను మనం పరిశీలించినప్పుడు 235 డిస్టిలరీస్ ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్లో ఉంటే ఓన్లీ 7 డిస్టిలరీస్ నుంచి ఎంత అమౌంట్ ఎందుకు వీళ్ళు తీసుకున్నారని పరిశీలించినట్టయితే ఎస్ఎస్జే షుగర్స్ నుంచి 2276 క్రోర్స్, అదేవిధంగా ఎస్పీవై ఆగ్రో అక్కడి నుంచి 1569 crores, Tilak Nagar industries 1470 crores, Serenity distilleries 1032 crores, Adam distilleries 739 crores, Leela distilleries 450 crores. టోటల్గా చూసినట్టయితే 9220 crores మద్యాన్ని సొంత బ్రాండ్లతో తయారు చేసి బినామీ పేర్లతో డిస్టిలరీస్ నడిపి వీళ్ళకి మాత్రమే లబ్ధి పొందేటట్టు చేసి ఒక్కొక్క బాక్స్ మీద 150 నుంచి 450 రూపాయల కమిషన్ తీసుకొని ఈ మద్యం షాపుల నుంచి తాడేపల్లి ప్యాలెస్ పెద్ద ఎత్తున అమౌంట్ ఇక్కడికి రీచ్ అయిందనేది ఇన్వెస్టిగేషన్లో ప్రిలిమినరీగా బయటకు వచ్చిన సారాంశం. ఇప్పుడు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ద్వారా పూర్తి వివరాలు, ఇందులో మిథున్ రెడ్డి ఒక్కడే ఉన్నాడా, తాడేపల్లి ప్యాలెస్కి ఎవరు ఇచ్చారు, ప్యాలెస్ నుంచి ఏ కంట్రీకి ఎంత వెళ్ళింది, ఇవన్నీ విషయాలు బయటకు వస్తే విస్తుపోయే భయంకరమైన నిజాలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలిసే అవకాశం తెలియజేస్తే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ద్వారా జగన్ రెడ్డి గారు ఏంటి అనేది జనాలందరికీ తెలుస్తుంది.
కానీ ఇంత భారీ ఎత్తున ప్రజల ఆరోగ్యాన్ని చెడగొట్టి డబ్బులు కొల్లగొట్టి, అంటే జేబులు కొల్లగొట్టి ఏం సార్ ఇది? ఈ పైశాచికత్వాన్ని ఏమనాలి అసలు? ఈ ఆర్థిక దోపిడీని ఏమనాలి అసలు?
ఇది ఒక్క విషయం మాత్రమే మీరు ఆలోచిస్తున్నారు, మన టైం కన్స్ట్రెయింట్ ఉండటం వల్ల. ఇది ఒక్కదానితో పాటు జీవో నంబర్ MS 596 ద్వారా ఎన్ని వేల ఎకరాలు కబ్జా పెట్టారు, భూమి స్కాములు, లిక్కర్ స్కాములు, మనీ స్కాములు, ఏది లేదు చెప్పరాదు.
సరే, నేను ఆ భూములు అవన్నీ ఓకే సార్, జగన్మోహన్ రెడ్డి గురించి సార్, సార్ కాదు, జగన్మోహన్ రెడ్డి స్కామ్ గురించి మాట్లాడుకోవాలంటే ఓ డే కూడా సరిపోదు. మీ గతంలో చాలా వివరాలు నాకు ఇచ్చారు. అయితే నేను అడుగుతుంది ఏంటంటే లిక్కర్ స్కామ్ అనేది ఎందుకంటే ప్రజల ఆరోగ్యాలకు సంబంధించిన అంశం కూడా కదా అని.
ప్రజల ఆరోగ్యాలు చెడిపోతే వాళ్ళకి పోయేదేముంది? వాళ్ళకి కావాల్సింది money, money into money, money to the power of money. ఇదే లక్ష్యంగా పెట్టుకొని
అంటే అనేక మార్గాలు డబ్బులు ఆల్రెడీ వస్తున్నా కానీ ఇంకా కక్కుర్తి ఏంటని.
ఎంత వచ్చినా సరిపోని సందర్భం. సో ఎన్ని వేల కోట్ల వరకు లూటీ చేశారనేది ఇంకా అంచనాలకు రావటం కోసమే మనకి టైం సరిపోవట్లా. ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ యంత్రాంగం కూడా సరిపోవట్లేదు. దాని మీద ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు చేసే పరిస్థితికి వచ్చింది ఆంధ్రప్రదేశ్. సో ఇది ఒక్కటి ఇండికేషన్ ఏ విధంగా ఉంది? ఇన్ని స్కాములు ఇంకా రావాల్సినవి చాలా ఉన్నాయి. ఈ లిక్కర్ స్కామ్ అనేది పెద్ద స్కాము. దీని మీద డీటెయిల్స్ బయటకు వస్తే ఇంకా అందరికీ తెలిసే అవకాశం ఉంటుంది.
Thank you sir.
Thank you.